జలాశయం నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ నెంబర్ గేట్ల ద్వారా లీకేజీ రూపంలో గోదావరిలోకి వృధాగా పోతున్న నీరు. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు గేట్లకు మరమ్మతులు నిర్వహించినప్పటికీ ఇంకా లీకేజీ రూపాన నీరు గోదావరిలోకి పారుతోంది. గత రెండేళ్లుగా భారీ వర్గాలకు ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో ఒక దశలో ప్రాజెక్టు ప్రమాదకర స్థితిలోకి వెళ్లిన విషయం తెలిసిందే. దీంతో అప్పటి ప్రభుత్వం ప్రాజెక్టు మరమ్మతులను పట్టించుకోకపోవడంతో గత రెండేళ్లుగా కడెం ఆయకట్టు రైతులు పంటలను పండించుకునేందుకు దూరం అయ్యారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు కడెం ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. దీంతో అనుకున్నదే తడువుగా ప్రాజెక్టు మరమ్మతుల కోసం నిధులు మంజూరు చేశారు. కడెం ప్రాజెక్టు గేట్లకు మరమ్మతులు చేసి నెల రోజులు కూడా గడవక ముందే మూడు గేట్ల నుంచి నీరు లీక్ అవుతోంది. తొమ్మిది కోట్లతో గేట్ల మరమ్మతులతో పాటు సీసీ, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగంలో పనులు పూర్తి చేశారు. ఇటీవల ప్రాజెక్టులోకి భారీగా వరద వచ్చినప్పుడు నాలుగు గేట్లను ఎత్తి నీటిని వదిలిన అధికారులు రెండు రోజులుగా ఇన్ఫ్లో తగ్గడంతో గేట్లను మూసివేశారు. కానీ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ నెంబర్ గేట్ల ద్వారా నీరు లీకేజ్ అవుతోంది. కాగా గేట్లకు ఎలాంటి ఇబ్బంది లేదని ప్రాజెక్టు ఈఈ రాథోడ్ విఠల్ చెప్పారు. గేట్లు దింపే సమయంలో ఏదైనా చెత్త అడ్డుగా వస్తే నీళ్లు లీక్ అవుతాయని తెలిపారు.
గత సంవత్సరం వరదలను దృష్టిలో పెట్టుకుని స్థానికులమైనటువంటి రైతులు కానీ స్థానిక రైతు నాయకులు కానీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిర్రు, కడెం ప్రాజెక్టుకు మరమ్మతులు చేపట్టిర్రు. అయినా కొంత కొంత చిన్న చిన్న లీకేజీలు అవుతా ఉన్నాయి. ఆ లీకేజీని కూడా అరికట్టినట్టయితే ఆయకట్టు రైతాంగానికి రెండు పంటలకు కూడా మనం సాగునీరు అందించవచ్చు. మరి రైతులకు నేను అధికారులకు నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆ లీకును కూడా అరికట్టి మరి గతంలో క్రాప్ హాలిడే ఇవ్వడం మూలంగా ఒక పంటకు రైతులు నష్టపోయి ఉన్నారు కాబట్టి మరి భవిష్యత్తులో అలాంటి పరిస్థితి క్రాప్ హాలిడే ఇచ్చే పరిస్థితి ఏర్పడకుండా కడెం ఆయకట్టు రైతాంగానికి మరి ఆ లీకేజీని చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద లీకేజీలు ఏం కావు, కానీ ఆ చిన్న లీకేజీని కూడా ఒక అరికడితే నీరు నిల్వ అనేది పెరుగుతుంది, రైతులకు ఆ నీరును ఉపయోగ ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి అధికారులు ఆ ఆ దృష్టిలో పెట్టుకుని ఆ లీకేజీని కూడా అరికట్టాలా, రైతులకు రెండు పంటలకు నీరు ఇచ్చే విధంగా నీటిని నిల్వ చేస్తూ మరి ఎప్పటికప్పుడు రైతులను అప్రమత్తం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టుకు గత రెండు సంవత్సరంలో వచ్చిన వరదలకు గేట్లు చాలా మట్టుకు చెడిపోయి ఉన్నాయి చెడిపోయినాయి. వాటికి మరమ్మతుల కొరకు ప్రభుత్వం నుంచి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. ఈసారి ఈ సంవత్సరము అన్ని గేట్ల రిపేర్ కూడా చేయడం జరిగింది. ఎంత వరద వచ్చినా మేము ఆరు గేట్లు అన్ని గేట్లు లేపడానికి సిద్ధంగా ఉన్నాము. ఉన్న వరద వరదలకు గేట్లు లేపడం వలన కొంచెం మళ్ళీ ఓపెన్ క్లోజ్ చేసినప్పుడు కొంత చెత్త దాచుకొని కొంత లీకేజ్ రూపం కనబడుతుంది. అది లీకేజ్ కింద కౌంట్ కాదు. ఇప్పుడు మేము వరద ఫ్లడ్ కంట్రోల్ రూమ్ అంటే మెయింటెనెన్స్ రూమ్ పొజిషన్లో ఉన్నాము. ఏ సమయంలో వర్షం వస్తే మేము మళ్ళీ గేట్ లేపాల్సి ఉంటుంది. కాబట్టి అది లీకేజ్ కింద కౌంట్ తీసుకోకూడదు. ఇది ఇన్ఫ తప్పుడు ఇన్ఫర్మేషన్ పోతుందని చెప్పడం జరుగుతుంది. రైతులు అందరూ గమనించగలరు. ఇప్పుడు పంటలకు కూడా నష్టం లేదు, నీళ్లు సరిపోయినంత నీళ్ళు వచ్చినాయి. అన్ని గేట్లు లేపడానికి కూడా అంటే వరద వస్తే అన్ని గేట్లు లేపడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.